పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియా స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ మనందరినీ కూడా దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంది. జూలై పదహారవ తారీఖు బుధవారం. మొదటి పఠనము నిర్గమకాండ మూడో అధ్యాయం ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు మరియు తొమ్మిదో వచనం నుండి పన్నెండవ వచనం వరకు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుండి ఇరవై ఏడో వచనం వరకు సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. ఆ సమయమున యేసు ఇట్లనెను, పరలోకమునకు భూలోకమునకు అధిపతివైన తండ్రి, విజ్ఞానులకు వివేకవంతులకు వీటిని మరుగుపరచి పసిబిడ్డలకు బయలుపరచితివి కనుక నిన్ను స్తుతించుచున్నాను. అవును తండ్రి, ఇది నీ అభిష్టము. నా తండ్రి నాకు సమస్తమును అప్పగించి ఉన్నాడు. తండ్రి తప్ప మరెవ్వరును కుమారుని ఎరుగరు, కుమారుడు తప్ప మరెవ్వరును తండ్రిని ఎరుగరు. మరియు కుమారుడు ఎవరికి ఎరింగింప ఉద్దేశించునో వారు మాత్రమే తండ్రిని ఎరుగుదురు. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: తండ్రి తో సహవాసం సమస్తం సాధ్యం. ఒక్కసారి దేవుడు మానవుని తన సేవకు వినియోగించుకోవాలి అని నిర్ణయిస్తే ఆ మానవుడు దేవుని నిర్ణయాన్ని తృణీకరించటం బహు కష్టం. అదే మోషే జీవితంలో జరిగింది. బాల్యంలో జల జలగండం నుంచి తప్పించుకున్నాడు. ఫరో రాజు నుంచి తప్పించుకుని మిద్యాను దేశానికి చేరాడు. మిద్యాను దేశంలోనే హోరేబు కొండ, అది దేవుని కొండగా పిలువబడింది. ఆ కొండ మీద మోషే మందలు మేపుటకు వచ్చాడు. మోషే గతాన్ని మరచి తన పనిలో తాను తీరిక లేకుండా మోషే తన గతాన్ని మరచి తన పనిలో తాను తీరిక లేకుండా మందలతో ఉన్నాడు. ఇలాంటి సమయంలో దేవుడు మండుతున్న పొదలో నుంచి మాట్లాడాడు. మోషే ఐగుప్తు నుంచి పారిపోయి వచ్చాడు. అక్కడ జరిగే అన్యాయపు పనులు, ప్రజలు బాధలు చూచి కూడా మోషే పారిపోయి వచ్చాడు. ఇప్పుడు యావే స్వయంగా మోషేకు వివరిస్తూ ఉన్నాడు. ఇజ్రాయేలీల రోదన నా చెవిన పడ్డాయి, వారి బాధలు నేను కళ్ళారా చూశాను అని ప్రభువే చెప్పాడు. నీవు ఎక్కడి నుండి అయితే పారిపోయి వచ్చావో నీవు తిరిగి అక్కడికి వెళ్ళి ప్రజలను బానిసత్వం నుండి విడిపించుకొని రావాలి అనేటువంటి గొప్ప బాధ్యతను మోషే భుజాల మీద మో మోపుతున్నాడు. నేను నీకు తోడై ఉంటాను అనేటువంటి గొప్ప ధైర్యాన్ని మోషేలో ప్రభువు నింపాడు.
పిరికి పందగా పారిపోయిన మోషేకు గొప్ప బాధ్యతను అప్పగించి గొప్ప నాయకుని చేసినట్లుగా ఈనాటి సువార్త పఠనంలో విఘ్నులకు వివేకవంతులకు గొప్ప విషయాలను మరుగుపరిచి అల్పులకు చిన్నవారికి పరలోక విషయాలను బయలుపరిచారు. ఈ సమాజం దృష్టిలో చేతగాని వారు కూడా దేవుని దృష్టిలో గొప్పవారుగా చేయబడతారు. ఈ సమాజం మనలను తక్కువ దృష్టిలో చూసినప్పుడు మనం బాధపడనవసరం లేదు. మన దేవుడు దీనులను లేవనెత్తే దేవుడు. లూకా సువార్త ఒకటో అధ్యాయం యాభై ఆరో వచనం. నేటి సువార్తలో యేసు తన తండ్రికి ఒక స్తుతి గీతమును పాడ పాడడం, ఆయన మహిమను కొనియాడడం చూడగలం. తండ్రి తనను ఈ లోకానికి పంపించి ఉన్నాడని ఎప్పుడు మనస్సులో ఉంచుకున్నాడు. తాను ఒక కార్యం సిద్ధి కోసం ఈ లోకానికి వచ్చానని ఎప్పుడు తన మదిలో ధ్యానించుకున్నాడు. అందుకే ప్రతి గడియను తండ్రికే సమర్పించుకున్నారు. తన మహిమను ఎల్లప్పుడూ కీర్తిస్తూ ఉన్నారు. తండ్రి సంకల్పమును ఎప్పుడూ స్మరిస్తూ ఉన్నారు. దానికి గొప్ప ఉదాహరణ నేటి సువార్త. తండ్రిని యేసు కొనియాడు ఆ పలుకులను ఆలకిద్దాం. పరలోకమునకు భూలోకమునకు అధిపతియైన తండ్రి, విజ్ఞులకు వివేకవంతులకు వీటిని మరుగుపరిచి పసిబిడ్డలకు బయలుపరిచితివి కనుక నిన్ను స్తుతించుచున్నాను. అవును తండ్రి, అదే నీ అభిష్టము. నేటి సువార్త ద్వారా స్తుతి మహిమ గురించి కొన్ని విషయాలు తెలుసుకొనగలం. తండ్రి అని యేసు ఐదు సార్లు సంబోధిస్తూ ఉన్నారు. అనగా ఇక్కడ తండ్రి కుమారుల మధ్య ఒక బలమైన సాన్నిహిత్యం కనిపిస్తుంది. తండ్రి ఎలా కుమారునికి సమస్తమును అప్పగిస్తూ ఉన్నారు, యేసు కూడా ఒక కుమారునిగా తండ్రికి అంతటి మహిమను చూపిస్తున్నాడు. పసిబిడ్డలు అనగా ప్రభు చిత్తమునకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండేవారు. అటువంటి వారికి మాత్రమే దేవుడు తన జ్ఞానమును ఆత్మను అనుగ్రహిస్తానని ధృవీకరిస్తున్నారు. పరలోక భూలోకములకు అధిపతి అని తండ్రిని కొనియాడటం ద్వారా తండ్రి ఔన్నత్యమును ఆధిపత్యమును గౌరవిస్తూ ఉన్నారు. తండ్రితో సహవాసంలో ఉన్న యేసు సమస్తమును సాధ్యం చేస్తూ ఉన్నారు. మనం కూడా ప్రభువులో ఐక్యమై ఉందాం. ఆయన కృపకు పాత్రులమవుదాం. దేవుడు మనలను దీవించుగాక. ప్రియా స్నేహితులారా, ఈనాటి యొక్క గొప్ప కార్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా నా తండ్రి నాకు సమస్తమును అప్పగించి ఉన్నాడు. తండ్రి తప్ప మరెవ్వరును కుమారుని ఎరుగరు, కుమారుడు తప్ప మరెవ్వరును తండ్రిని ఎరుగ ఎరుగరు అని మనం వాక్యంలో ధ్యానిస్తూ ఉన్నాం. మరి ఎవరికి కుమారుడు ఎరింగింపు ఉద్దేశించిన వారు మాత్రమే తండ్రిని ఎరుగుదురు. మరి ఈ యొక్క వాక్యాలు మనం పదే పదే ధ్యానించినట్లయితే ఈ వాక్యంలో ఉన్నటువంటి సందేశం ఏమిటి అని ధ్యానిస్తే, ఏ తండ్రిని చూడాలి అంటే యేసు ప్రభువుని తెలుసుకోవాలి. యేసు ప్రభువుని తెలుసుకోవాలి అంటే అనుదినం వాక్య పఠన, ధ్యానాంశం, ఆచరణ పెట్టినప్పుడే ఆ ప్రభు యొక్క హృదయాన్ని మనం తెలుసుకొనగలం. ఆయన యొక్క అడుగు జాడలను, ఆయన యొక్క స్వరాన్ని, ధ్వనిని మనం వినగలం, చూడగలం. మరి చాలా అద్భుత కార్యాలు మన హృదయంలో మరి మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. అయినా కానీ చాలాసార్లు మనం కన్నులను మూసుకొని, చెవులను మూసుకొని మనం నడుస్తూ జీవనాన్ని గడిపేస్తూ ఉంటాం. ఆ అద్భుత కార్యాలు తనివి తీరా జీవితంలో మనం అనుభవించినప్పటికీ దేవునికి కృతజ్ఞతలు తెలియచేయటం చాలా తక్కువ. అయితే ఈనాడు వాక్యం తెలియచేస్తుంది ఏమిటంటే, ఎవరైతే యేసుప్రభు చెంతకు వస్తారో వారే తండ్రి దగ్గరికి వెళ్ళగలరు. మరి యేసుప్రభు దగ్గరికి వెళ్ళాలంటే ఆషామాష కాదు, పవిత్రమైన జీవితం, వాక్య పఠనం, అనుదిన దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశం, దివ్య పూజ బలిలో పాల్గొనటం, దివ్య సంస్కారాలను స్వీకరించటం, జపమాలను జపించటం, మరి సోదర భావం కలిగి ఉండటం, పశ్చాత్తాప మనసు కలిగి ఉండటం అనేవి కొన్ని దైవ మార్గాలు. ఆ ప్రభువుని చేరుకోవాలంటే మనల్ని మనం తగ్గించుకోవాలి. ఆ యొక్క అటువంటి జీవితాన్ని మనకు దయచేయమని వేడుకుందాం. యేసు ప్రభు యొక్క అడుగులను, మా చప్పుడను వినటానికి ప్రయత్నించుదాం. ఆయన యొక్క మెల్లని స్వరాన్ని వినటానికి మనం ప్రయత్నించుదాం. దయగల దేవుడు మనల్ని దీవించుగాక.